హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో కూడా నేను కూడా ఉండాలండి. మీరు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలి. ఫస్ట్ అయితే ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఈరోజు చాలా మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే ట్రై చేశాను. నిన్న బెండకాయ రైస్ అనేది పెట్టాను. అది కూడా నేను పోస్ట్ చేసిన కొన్ని నిమిషాల్లోనే నాకు అది తక్కువ యూస్, మీకు అది తక్కువ యూస్ అవ్వచ్చు, నాకు చాలా ఎక్కువ యూస్ అనమాట. అంత ఫాస్ట్గా ఎప్పుడు కూడా నాకు రాలేదు. వచ్చేయేమో కానీ నేను అంతగా గమనించలేదు. ఇదైతే నేను పోస్ట్ చేసిన వెంటనే మినిమం నాకు అంటే ఎప్పుడు రాకపోయినా వ్యూస్ అయితే వచ్చాయి. అందరికీ తక్కువే, కాకపోతే అది నాకు చాలా ఎక్కువ. అయితే ఈ రోజు అయితే చాలా మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. అది పిల్లలు ముందు రోజు నాకు ఆర్డర్ వేశారు. అది మరుసటి రోజు వాళ్ళకి హెల్తీగా ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది వ్లాగ్లో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే రెగ్యులర్గా ఎలా దీపం పెట్టుకున్నానో యాజ్ టీజ్గా అలాగే దీపం పెట్టేసుకున్నాను. ఫస్ట్ మీరు చూసే ఉంటారు, సింహాసనం మీద ఆ ఫోటోలు అన్నీ కలిసిపోయాయి అనమాట. విగ్రహాలు పువ్వులు అన్నీ కలిసిపోయి. అంటే మా అమ్మ ఉంటే నాకు బాగా ఇచ్చేది పువ్వులు. అంటే మా అమ్మ ఏంటంటే రెగ్యులర్గా నేను ఏం పువ్వులు తీసుకెళ్తాను, దేవుడికి ఎలా అయితే పెట్టుకుంటాను నాకు ఇష్టం అనేది మా అమ్మకు తెలుసు. నేను అడగనవసరం లేదు, మా అమ్మ నాకు అలాగే ఇచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఈరోజు దీపం పెట్టినా కూడా పువ్వులు అంత సాటిస్ఫాక్షన్ అయితే లేవు. ఉదయం పిల్లలకైతే టిఫిన్ అయితే దోశ వేసి చట్నీ ఉంటే ఇచ్చేసానండి. అయితే మీకు చెప్పాను కదా లంచ్ బాక్స్ రెసిపీ చాలా హెల్తీగా ప్రిపేర్ చేశానని. అది ఏంటి అంటే కర్డ్ రైస్. అందరికీ తెలుసు, దద్దోజనం, కర్డ్ రైసు, పెరుగన్నం అన్నీ అంటారు. ఏంటి అందులో విచిత్రం సంధ్య, నువ్వు వ్లాగ్ చేసి పెట్టడానికి ఏంటి అందులో స్పెషల్ ఉందని అనుకోవద్దు. మీకు వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఐడియా ఉంటుంది సాయిరాం పార్లర్. ఇంచుమించు అలానే చేశాను అనమాట. అందులో కొన్ని వేస్తారు, నేనైతే వేయలేదు, అంతే తేడా తప్ప. యాజ్ టీజ్గా సాయిరాం పార్లర్ ఎలా అయితే మనకి కర్డ్ రైస్ ప్రిపేర్ చేస్తారో నేను కూడా అలాగే ప్రిపేర్ చేసి మీకైతే చూపిస్తాను. మీరు అందరూ మరొకసారి చెప్తానండి, పెరుగన్నం కర్డ్ రైస్లో దాంట్లో తేడా ఏముంది సంధ్య అని అనుకోవద్దు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే నేనే ఒక చెప్పాను కదా, ఏది పిల్లలకు పెట్టినా నేను కాస్త అనేది టేస్ట్ చూస్తాను. తిన్ని రోజు అయితే కనుక ఉల్లిపాయలు తిన్నదా, నాన్ వెజ్ తిన్న రోజు అయితే కనుక ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను. ఎంత బాగా వచ్చిందంటే చెప్పడానికి లేదు, అంత బాగా అయితే వచ్చింది. నేను సాయిరాం పార్లర్లో చేసేటట్టే మీకైతే ఇవి చూపిస్తాను. కర్డ్ రైస్లో ఏంటంటే ఒత్తి పెరుగన్నమే కదా, పిల్లలకి ఏమి హెల్తీగా మనం పెట్టలేకపోతున్నాం అనే ఫీలింగ్ అయితే రాదనమాట. అది ఎలా ఏంటి అనేది చెప్పేస్తాను ఈ వ్లాగ్లో, స్కిప్ చేయకుండా చూడండి. అంత పర్ఫెక్ట్గా కుదిరింది అనమాట కర్డ్ రైస్ అనేది. ఫస్ట్ అయితే ఏంటంటే క్యారెట్ని నేను చాపర్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం చాపర్తో ఎలా కట్ చేసాం, ఉల్లి తరుగు ఎలా అవుతుందో అలా క్యారెట్ని చక్కగా కడిగేసుకొని తర్వాత పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తే ఈ విధంగా మనకి లైట్ లైట్గా చిన్న చిన్న ముక్కలు అనేది వస్తుంది. యాజ్ ఉల్లిపాయ తరుగు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట.
అది వేసుకొని మీకు కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదా బటర్ వేసుకోవచ్చు. నేనైతే ఒట్టి ఆయిల్తోనే చేస్తున్నాను. అది ఇది సగమైన మీ ఇష్టం అనమాట. ఫస్ట్ అయితే అవి కొంచెం వేగేటప్పుడు నేను ఏంటంటే కొన్ని మిస్ అయిపోయాను. అది ఏంటంటే ఆవాలు జీలకర్ర మిస్ అయిపోయాను అనమాట. అందుకని చెప్పేసి అది చుట్టూ సెపరేట్ చేసి ఆవాలు జీలకర్ర సెంటర్లో వేసాను. కానీ స్టార్టింగ్ ఆయిల్ వేసిన వెంటనే ఆవాలు జీలకర్ర అనేది పోపు వేసుకోండి. కాకపోతే నేను అది మిస్ అయ్యాను. మా పిల్లలు ఏంటంటే శనగపప్పు అంద మినపప్పు అటువంటివి తినరు. మీ మీ పిల్లలు తింటానంటే శనగపప్పు మినపప్పు కూడా అందులో యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనేది. వాళ్ళు తినరు కాబట్టి నేను అది వేయలేదు. సాయిరాం పార్లర్ స్టైల్లో చేయాలంటే ఆవాలు జీలకర్ర శనగపప్పు మినపప్పు కూడా వేస్తారు వాళ్ళు. ఇది క్యారెట్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఎలా అంటే ఎయిటీ పర్సెంట్ మొత్తం ఫ్రై అయిపోవాలన్నమాట. క్యారెట్ కొంచెం ఫ్రై అయితేనే మనకి అన్నంలో కలిపేటప్పుడు చాలా బాగుంటుంది. అంటే మనకి సాయిరాం పార్లర్లు ఇచ్చేటప్పుడు ఏంటంటే వాడు పచ్చి క్యారెట్ వేస్తాడు, ఫ్రై చేయడు అనమాట. కానీ నేనైతే కొంచెం ఇందులో మార్చాను, ఫ్రై చేసుకున్నాను. క్యారెట్ అనేది ఫ్రై చేసుకుంటే పిల్లలకి తినడానికి కూడా కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటుంది, కొంచెం ఉడుకుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆవాలు జీలకర్ర పెసర సారీ మినప్పప్పు శనగపప్పు వేసి బాగా వేగిన తర్వాత అప్పుడు క్యారెట్ తురుము అనేది నేను వేసుకున్నాను. అది చాపర్తో కట్ చేసి, ఇలా తురుము అంటే మనం హల్వాకి చేసే తురుము అయితే కాదండి, ఇలా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలుగా ఉంటుంది కదా, ఆ తురుము వేసుకొని అది ఇలా బాగా ఫ్రై చేసుకున్నాను. మనకి ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. సాల్ట్ వేస్తే కొంచెం వాటర్ అనేది తొందరగా వచ్చి అది బాగా చేంజ్ అవుతుంది అనమాట. ఇది బాగా చేంజ్ అయ్యి ఇది బాగా వేపినంత వరకు వేపాలండి. ఎందుకంటే క్యారెట్ చెప్పాను కదా, పచ్చివాసన రాకుండా రైస్లో పాటు కలిసిపోతేనే వాళ్ళు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే నేను ఇలా చేశాను. చూసారు కదా, ఇది బాగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, కాస్త కలర్ కలర్ చేంజ్ అయింది. ఆయిల్ కూడా పైకి తేలుతున్నప్పుడు ఆవాలు జీలకర్ర సారీ ఎండుమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు అల్లం తరుగు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ వేయగానే చిటపట చిటపట పేలుతాయి అన్నమాట. ఎందుకంటే పచ్చిమిర్చి పేలుతుంది, అలాగే కరివేపాకు కూడా పేలుతుంది, అల్లం కూడా చిన్న సౌండ్ అయితే వస్తుంది. అలా బాగా మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఎలా దద్దోజనంకి అయితే ఎలా అయితే మనం పోపు అనేది వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. పోపు వేగుతున్నప్పుడు కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. అంటే ఎంత కమ్మగా ఉంటుందో తెలియదు స్మెల్. నాకైతే ఈరోజు చాలా బాగా నచ్చింది. అయితే ఫస్ట్ ఇది పోపు అంతా బాగా వేగిపోవాలి. మీకు మరీ మరీ చెప్తున్నాను, పచ్చిమిర్చి అది మీకు పిల్లలు అంటే కాబట్టి నేను పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. మీరైతే కాకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు పక్కన వేరే డిష్ అవసరం లేదనమాట. ఆ స్పైసీ ఉంటుంది కదా, మనం తింటామంటే ఆ పచ్చిమిర్చి చిన్న చిన్న ఉంటాయి కదా, ఆ పచ్చిమిర్చి స్పైసీతో మనమైతే అన్నం మొత్తం తినేయచ్చు. పిల్లలు అంత కారం తినలేరు కాబట్టి ఇది వేసుకున్నాను. అది బాగా వేగేలోపు రైస్ అనేది బాయిల్ చేసి చల్లగా కూడా పెట్టుకున్నాను. ఇది ఫ్యాన్ కింద అయితే పెట్టాను కానీ చల్లగా అవ్వలేదు, పైన చల్లగా అయింది, కింద అయితే చల్లగా అవ్వలేదు. మీరు ఆ మిస్టేక్ చేయొద్దు, పళ్ళెంలో నందు వేసి పెట్టండి. అంటే నేను చూసుకోలేదన్నమాట. ఇంక లంచ్ బాక్స్ ఎలాగైనా చలికాలం కదా, ఫ్యాన్ కింద పెడితే ఆటోమేటిక్గా చల్లగా అయిపోతుంది అని చెప్పేసి పెట్టేశాను. నేను కూడా ఎప్పుడైనా పులిహోర కలిపినా లేదన్నా ఏరే రైస్కి ఏదో కలిపినా నేను అస్తమానంకి వెళ్ళి కలుపుతూ ఉంటాను. కాకపోతే ఈసారి నేను మిస్ అయ్యాను, అంటే వేరే పనిలో పడి నేను అది మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం వేడిగానే ఉంది. కానీ మీరైతే మరీ మరీ చెప్తున్నాను, ఈ పోపు వేసినప్పుడు వేడిగా ఉన్నా మనం పెరుగు వేసేటప్పుడు మాత్రం చల్లగా ఉండేటట్టు రైస్ చూసుకోండి. ఫస్ట్ అయితే నేను పోపు వేసి పోపు అంతా బాగా ఫ్రై అయిపోయింది, రైస్లోకి వేసేసి రైసు పోపు బాగా మిక్స్ అయినట్టయితే కలుపుతున్నానండి. బాగా కలిసిపోయింది అనుకోండి, కాస్త చల్లగా అయిన తర్వాత పెరిగేస్తే బాగుంటుంది. వేడి అన్నంలో పెరిగేస్తే ఇంకా బాగుండదు అనమాట. అది నీళ్ళలాగా అయిపోవడం లేకపోతే అదొక రకమైన నెయ్యిలాగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మొత్తం నేను అంతా కలిపేసానండి. రైసు అన్నం అంతా కలిసేటట్టు కలుపుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆరెంజ్ వైట్ గ్రీన్ అన్నట్టు. నేనైతే నిన్న తెచ్చిన పెరుగులో కొంచెం ఉంటే అది ఫస్ట్ వేసేసాను. వేసేసి పెరుగు మాత్రం కాస్త ఎక్కువగానే వేయండి. మనం ఇంట్లో తింటే ఎంత కొంచెమైనా అడ్జస్ట్ అవ్వగలం, పిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం కాంప్రమైజ్ అనేది చాలామంది చెయ్యరు. చేయని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా, చేసిన వాళ్ళకైతే చెప్తున్నాను, చేయని వాళ్ళకైతే కాదు. కొంతమంది ఏంటంటే అన్నీ కొంచెం కొంచెం వేయడం, అడ్జస్ట్ చేయడం చేస్తారు. మనం ఎంతవరకు దేనికైతే మనం కష్టపడుతున్నాం మన పిల్లల కోసమే, వాళ్ళకి ఏది ఇచ్చినా పర్ఫెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఈ దద్దోజనం కూడా నేను పెరుగు విషయం అనే కాదు, ఏది కూడా వాళ్ళకి ఫుడ్లు ఏది పెట్టినా కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను మంచిదే పెట్టడానికి, వాళ్ళకి నచ్చిందే పెట్టడానికి. నేను ఫస్ట్ చిన్న పెరుగు ప్యాకెట్ వేసేసాను, మళ్ళీ పెద్ద పెరుగు ప్యాకెట్లో కొంచెం అయితే వేసాను, సగం అయితే వేసానండి వాళ్ళు తిన్న అన్నానికి. అంటే బాగుందనుకోండి వాళ్ళు స్కూల్ నుండి వచ్చాక కూడా తింటారు. అందుకని చెప్పేసి నేను ఇటువంటి చేస్తే కొంచెం ఎక్కువగానే అన్నం కలుపుతాను. లంచ్ బాక్స్ పెట్టగా కొంచెం మిగిలేటట్టే కలుపుతాను. వాళ్ళకి నచ్చితే స్కూల్ నుండి వచ్చిన తర్వాత కంపల్సరీగా తింటారు. అయితే ముందు రోజు నైట్ మా పాప అయితే ఆర్డర్ వేసింది, అమ్మ దద్దోజనం పెట్టమ్మ నాకు లంచ్లోకి అని చెప్పేసి, చాలా రోజులైంది నువ్వు పెట్టి పెట్టలేదు ఈ మధ్యన అని చెప్పేసి అంటే సరే తను చెప్పింది, ఇంకా నాకు కూడా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే లంచ్ బాక్స్ అయితే రెసి రెసిపీ కింద మీకు కూడా దద్దోజనం ఎలా చెయ్యాలా అనేది నా స్టైల్లో చూపిద్దాం అని చెప్పేసి ఈ వీడియో చేశాను అనమాట. అయితే ఇది ఏంటి అంటే ఏంటి తీస్తున్నాను అంటే పిల్లలు తింటారు కదండి, స్కూల్లో వాళ్ళకి అవి సెపరేట్ చేసేంత టైం ఉండదు. అందుకని చెప్పేసి నేను ముందుగానే ఇటువంటి చేసేటప్పుడైనా వాళ్ళకి అంత టైము టేక్ ఉండదు కాబట్టి half an hour one hour time ఇస్తారు. ఇవన్నీ ఎంచుకొని తింటే ఎప్పుడు తింటారని నేను ఇందులోకి చెయ్యి పెట్టేసి ఇంకా అది చెత్త అదే నేను ఆలోచించను, వాళ్ళకి కంఫర్ట్గా ఉండేటట్టు చెయ్యి అయితే పెట్టేసి మొత్తం కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ తీసేస్తాను అనమాట. అంటే ఇప్పుడు పులిహోర అనుకోండి అది పర్వాలేదు తీయగలుగుతారు. ఈ దద్దోజనం ఏంటంటే కొంచెం వాళ్ళు తినేటప్పుడు కాస్త ముద్దగా ఉంటుంది కాబట్టి అవంతా టైం టైం అవుతుంది కానీ అని చెప్పేసి మొత్తంగా తీసేస్తున్నాను. పులిహోరలో కూడా ఒక్కోసారి తీసేస్తానండి, కాకపోతే టైంని బట్టి. వాడికైతే ఖచ్చితంగా తీస్తాను, పాపకి తీయను కానీ తనకైతే ఖచ్చితంగా తీస్తాను. మళ్ళీ ఎందుకు వాడిలో తేడా అని అనుకోవద్దు, పాప పెద్దది కదా తీసుకుంటుంది కదని, బాబు అయితే చిన్నోడు కదా ఆడికి అంత చూడడం అని చెప్పేసి నేనైతే సెపరేట్ చేసేస్తాను. ఇంకా ఈ దద్దోజనం మొత్తం అయితే క్లీన్ చేసేస్తాను, అంటే తీసేసాను. మీకు చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్ ఉంది కదా. ఏంటి సంధ్య దద్దోజనంకి ఇంత క్లాసా అని అనుకోవద్దండి. ఒత్తి పెరుగన్నం పెడితే మన పిల్లలకి ఏమి హెల్తీగా ఇవ్వగలం చెప్పండి. అటువంటప్పుడు మనం ఏంటంటే ఇలా క్యారెట్ కానీ, క్యారెట్ ఇంకా దద్దోజనంలో ఇంకేం వేసినా బాగుండదు, ఒత్తి క్యారెట్ తురిమేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడడానికి చూసిన ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి సాయిరాం పార్లర్లో ఏంటంటే వాళ్ళు జీడిపప్పు కిస్మిస్ కూడా వేస్తారు. మా పిల్లలు జీడిపప్పు కిస్మిస్ దద్దోజనంలో వేస్తే తినరు కాబట్టి నేను వేయట్లేదు. మనకి యాజ్ టీజ్గా సాయిరాం పార్లర్లో స్టైల్లో రావాలి అంటే క్యారెట్ వేపుకునేటప్పుడు మనం అదేంటంటారు జీడిపప్పు వేపుకోవాలి, కిస్మిస్ అయితే అవసరం లేదు. ఇందులో వేసేసుకొని చక్కగా కలుపుకొని అయితే మనం షేవ్ తీసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మా పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదండి. ఇందులో మనకి దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే అవేవి వాళ్ళు నచ్చరు, అంతగా నచ్చరు. అందుకని చెప్పేసి నేను ఇలా ప్రిపేర్ చేశాను. వాళ్ళకి ఎలా అయితే ఇష్టమో, వాళ్ళకి ఎలా అయితే ప్రోటీన్స్ ఉంటాయో, వాళ్ళు హెల్తీ ఫుడ్ అందివ్వగలమో ఆలోచించి నేను ఎలా అయితే ట్రై చేశానండి. ఏంటి సంధ్య అన్నిట్లో క్యారెట్ వేస్తున్నావా అని అంటే మా పిల్లలకి బంగాళదుంప క్యారెట్ అంటే చాలా ఇష్టం. ఎందులో మిక్స్ చేసిన ఆల్మోస్ట్ తింటూనే ఉంటారు. మా వాడికి ఇలా ఇందులో ఇలా కలిపేసి ఉందనుకోండి తినేస్తాడు చక్కగా. అదే కొంచెం బంగాళదుంపలు క్యారెట్ కలిపి ఫ్రై చేస్తే ఒక్కసారి తీసి పక్కన పెట్టేస్తాడు. ఇంకా పిల్లలిద్దరికైతే చక్కగా ఎంత చూడడానికి ఎంత యమ్మీగా ఉందో తెలియదండి, అంత బాగుంది. నేను కూడా ఒక స్పూన్ అయితే టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా కొత్తిమీర పచ్చడి కొంచెం లైట్గా వేసాను, స్పైసీనెస్ అంతా సరిపోయింది, కారం అంతా బాగానే ఉంది. కాకపోతే ఎందుకైనా మంచిది అని చెప్పేసి కొంచెం అయితే కొత్తిమీర పచ్చడి అయితే వేసానండి. అంటే పెరుగన్నం పచ్చడి సూపర్ కాంబినేషన్ అనమాట, అందుకనే అది వేసాను. ఎంత టేస్ట్గా వచ్చిందంటే దద్దోజనం చాలా చాలా బాగా వచ్చింది. అంటే కమ్మటి పెరుగు వల్ల ఏమో ఇలా చేసివ్వడమో కానీ చాలా బాగా వచ్చింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. మన పిల్లలు కొట్టి పెరుగన్నం పెట్టే ఫీలింగ్ మనకు రాదనమాట. వాళ్ళకి బలమైన ఫుడ్ క్యారెట్ అవి ఇచ్చామనే ఫీలింగ్ కూడా మనకి వస్తుంది. మీరు ట్రై చేయండి. దద్దోజనం అని సింపుల్గా తీసేయొద్దండి, దద్దోజనంలో ఇంత బాగా చేసుకోవచ్చు అని కూడా చెప్పడానికి ఈ వీడియో చేశాను అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు ఆ పెరుగన్నమే కదా, తాలింపు పెట్టిన అన్నమే కదా, ఏముంది అని అనుకుంటారు చాలామంది. కానీ ఇలా చేసి పెట్టండి, బాక్సులు రిటర్న్ ఖాళీ నీట్గా ఖాళీ అయ్యి వస్తాయన్నమాట. మనకి కూడా ఫాస్ట్గా చక్కగా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి ఇది చాలా మంచి రెసిపీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక ఫుల్గా నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకొకరికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు వరకు అయితే నన్ను బాగా సపోర్ట్ చేశారు.
అంటే వ్యూస్ పెద్దగా రాకపోయినా కానీ నాకు ఫాలోవర్స్ అయితే పెరిగారు. వ్యూస్ అయితే లాంగ్ వీడియోస్కి రావట్లేదు కానీ షార్ట్ వీడియోస్కి అయితే చక్కగా వస్తున్నాయి. మీరు అందరూ చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు, నాకు వీలైనంత వరకు నేను నాకు తెలిసిన రెసిపీస్ అన్నీ షేర్ చేసుకుంటున్నానండి. అలా అని చెప్పేసి వీడియోస్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఖర్చు పెట్టట్లేదు, నాకున్న దాంట్లో చూపిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.